హలో అండి, నమస్తే. Welcome back our channel sujikichen recipes. ఈరోజు ఇన్స్టెంట్గా చక్కటి వడ రెసిపీ, అలాగే ఇందులో కాంబినేషన్గా పల్లి చట్నీ చేసి చూపించబోతున్నాను. ఈ రెండింటి కాంబినేషను చాలా బాగుంటుందండి. ఈ వడలు ప్రిపేర్ చేయడానికి ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు. అలాగే పిండిని పెరుగులో కూడా కలపాల్సిన అవసరం లేదండి. చాలా హెల్దీగా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి ఇన్స్టెంట్ వడ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా పిండి కలపడానికి వీలుగా ఒక గిన్నె తీసుకోండి. ఇందులోకి ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఒక రెండు బంగాళదుంపలను అయితే తీసుకోండి. ఇప్పుడు ఇలా క్యారెట్ తురిమే గ్రేటర్ తీసుకొని ఈ ఉడకబెట్టిన బంగాళదుంపల్ని ఇలా మెత్తగా తురుముకోవాలండి. చేయితో మెదిపామంటే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉండిపోతాయి కదా, గడ్డలు గడ్డలుగా. అలా కాకుండా ఇలా క్యారెట్ తురిమేదంతా మెత్తగా చేసేసుకున్నామంటే చాలా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. పిండిలో కూడా చక్కగా కలిసిపోతుంది. చూడండి, ఇక్కడ బంగాళదుంప ముక్కలు అనేవి లేకుండా చాలా మెత్తని పేస్ట్లా వచ్చేసిందండి. ఇలా వస్తే పిండి అనేది చక్కగా కలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి అయితే వేసుకోండి. ఇది పొడి బియ్యం పిండి అండి. ఈ బియ్యం పిండి వేసిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక అంగుళం ముక్క అల్లం తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, వీలైనంత చిన్నగా తరిగి. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి కూడా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వీలైనంత సన్నగా తరిగి వేసేసుకోండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఆ తర్వాత ఈ వడలు చక్కగా పొంగడానికి ఒక పావు టేబుల్ స్పూన్ అయితే వంట సోడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పొడి పిండిని ఈ బంగాళదుంప పేస్ట్లో కలిసేలాగా మొత్తం కూడా ఇలా రబ్ చేస్తూ కలిపారంటే వాటర్ అనేది మనకి ఎంత సరిపెడుతుందో తెలిసిపోతుందండి. మ్యాక్సిమం పిండి మొత్తం కూడా ఈ బంగాళదుంప పేస్ట్లోనే కలిసిపోతుంది సగం వరకు. చూడండి, ఇలా ఉండలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వరకు అయితే ముందుగా నీళ్ళని తీసుకోండి. ఇలా నీళ్ళని తీసుకొని ఒకేసారి వేయకుండా పిండిలో ఈ వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలిపేసుకోండి. ఇక్కడ వాటర్ వచ్చేసి టోటల్గా ఈ పిండి కలవడానికి ఒక గ్లాసున్నర వాటర్ అయితే పట్టాయండి. టీ గ్లాస్తోని కరెక్ట్గా ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే సరిపడ్డాయండి నీళ్ళు. చూసారా, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. వడలు చేసుకోవడానికి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిపై మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇందులో కావాల్సిన పల్లీ చట్నీని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చీలు వేసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి, చిట్లకుండా ఉంటాయి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు కూడా వేసి ఈ పచ్చిమిర్చి పల్లీలు కూడా దోరగా వేయించేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకొని ఈ చింతపండు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవంతా కూడా చక్కగా వేగిపోవడానికి దగ్గర పడ్డాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు అయితే వేసుకోండి. వీటిని వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లైన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి ఈ పల్లీలన్నీ కూడా.
ఇందులోకి ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మధ్య మధ్యలో కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా కొంచెం ఇలా చిక్కగా చేసేసుకున్నారంటే వడలోకి బాగుంటాయి. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని పోపు వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా వడల్లోకి కావాల్సిన పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. వడల్లోకి ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో పుట్నాల పప్పు కూడా వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పల్లీ చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి ఇందులో కావాల్సిన వడలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిలో ఆయిల్ వేసుకుని ఇలా వేడి పెట్టుకుందాము వడలను ఫ్రై చేసుకోవడానికి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు చేతిని ఇలా కొద్దిగా నీళ్ళతో తడి చేసుకోండి. వడపిండి చేతికి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇలా చేయి తడి చేసుకొని ఇలా పిండి ముద్దని చిన్న బాల్ సైజులో తీసేసుకోండి. నిమ్మకాయ సైజులో తీసుకొని ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోండి. వడ షేప్ వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకొని ఇలా మిడిల్లో హోల్ పెట్టేసామంటే మనకి వడ షేప్ అయితే వచ్చేస్తుంది. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఒత్తేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి ఇలా వడలన్నీ కూడా కళాయిలో ఎన్నైతే పడతాయో అన్ని ఒత్తేసుకొని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఒకేసారి బాగా ఆయిల్ వేడైన తర్వాత పెట్టేశారంటే పై వైపు తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మొత్తం కూడా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నీ కూడా ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకున్నారంటే లోపల వరకు పిండి పచ్చిగా లేకుండా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈ వడలు ఫ్రై అవ్వటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగా వేగిపోతాయి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మనకి వడలు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. వీటిని ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండిని వడల్లాగా వేసి చూపిస్తాను. చేతితో కాకుండా ఇలా ఒక చిన్న బాక్స్ మూత తీసుకొని పై వైపు ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా వడల్లాగా ఒత్తేసి ఆయిల్లో డ్రాప్ చేశారంటే చాలా ఈజీగా కూడా వచ్చేస్తుందండి. చేతితో వేయకుండా ఇలా చిన్న బాక్స్ మూతతో కూడా ఈజీగా వేసేసుకోవచ్చు ఈ ఇన్స్టెంట్ వడల్ని. చేయితో వేసేటప్పుడు ఆయిల్ పడుతుంది అనుకుంటే ఇలా బాక్స్ మూతతో ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. వీటిని కూడా ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మనకి వడలు అయితే రెడీ అయిపోతాయి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా instant breakfast recipe, instant vada ఇందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్దీ వేలో చేసేసుకోవచ్చండి. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు, పెరుగు కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా చేసేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఈవినింగ్ టైంలో కూడా snacks తినొచ్చండి. చాలా చాలా బాగుంటాయి క్రిస్పీగా. మీకు ఇక్కడ ఒకటి తుంచి చూపిస్తున్నా చూడండి. మనం మినపప్పుతో చేసే వడల్లాగానే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. చూసారా, మనం ఇందులో కొంచెం వంట సోడా వేసాం కదా, పొంగుతూ చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ వడ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ ఇన్స్టెంట్ వడ రెసిపీ మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.